నా రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులకు అందరికీ నమస్తేనా. నేను మీ ప్రసాద్ రెడ్డిని మాట్లాడుతున్నాను. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా విషయానికి వస్తే, పైన వీడియోలో కనబడుతున్న కిలారి కోడెను అమ్మకాన్ని పెట్టమని రైతు గోవింద్ గారు అయితే మన ఛానల్కి పంపడం జరిగింది. ముందుగా దీని యొక్క వివరాలు లొకేషన్లోకి వెళితే, ముందు కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండలం కోటేకల్ గ్రామం నుంచి రైతు గోవింద్ గారు అయితే మన ఛానల్కి పంపినారు ఈ కిలారి కోడని అమ్మకానికి పెట్టమనేసి. రైతు చెప్పడం ఏంటంటే, ఈ కిలారి కోడే రెండు వైపులా సేద్యానికి అయితే నమ్మకం అనేది చెప్తున్నారు. ఇది కేవలం రెండు పళ్ళతోనే ఉందంట. రైతు రేటు వచ్చేసి అరవై ఐదు వేలుగా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ అయితే కాదంట. నేను లొకేషన్కి వెళ్తే ఎద్దును కానీ దాని యొక్క పనితీరు చూసిన తర్వాత మీరు ధర అయితే మాట్లాడుకోవచ్చని రైతు అయితే మనకు చెప్పడం జరిగింది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే పైన టైటిల్లో రైతు నెంబర్ ఉంటుంది, నేరుగా ఫోన్ చేసి వివరాలు అడిగి తెలుసుకోవాల్సిన కోరుచున్నాము. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం prasadreddy bulls అని మనకి యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఇద్దరు కూడా ఏమైనా అమ్మకానికి ఉన్నట్లయితే మన వాట్సాప్ నెంబర్ పంపినచో యూట్యూబ్లో అప్లోడ్ చేసి అమ్మడం అయితే జరుగుతుంది. ఎటువంటి కమిషన్ అనేది రైతుల దగ్గర నుంచి తీసుకొనబడదు. కనుక ప్రతి ఒక్కరూ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ చూస్తూనే ఉండండి ఫ్రెండ్స్.